చిన్న పిల్లలపై జరుగుతున్న లైంగిక నేరాల నుంచి రక్షణ కల్పించేందుకు భారత ప్రభుత్వం 2012 సంవత్సరంలో పోక్సో చట్టాన్ని రూపొందించింది. పోక్సో చట్టం అంటే protection of children from sexual offences act అని అర్థం. ఈ చట్టం క్రింద 18 సంవత్సరాల లోపు బాల బాలికలు ఇరువురూ రక్షణ పొందుతారు. వికృత చేష్టలతో పిల్లల యొక్క జీవించే హక్కును హరించి వారికి ముప్పు వాటిల్లేలా చేసేవారిని ఈ చట్టం ద్వారా ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. శారీరకంగా, మానసికంగా వారిని వేధిస్తే నిందితులపై కేసు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. ఈ చట్టం బాధితులకు సత్వర న్యాయం, రక్షణ మరియు పునరావాసం కల్పించేందుకు స్నేహపూర్వక వాతావరణాన్ని కల్పిస్తుంది. 12 సంవత్సరాల కంటే తక్కువ వయస్సు ఉన్న బాలికలపై అత్యాచారానికి పాల్పడే నిందితులకు కఠినమైన శిక్ష అమలయ్యేలా ఈ చట్టాన్ని రూపొందించారు. ఈ చట్టంలోని ప్రధానాంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. బాలికలపై అత్యాచారానికి పాల్పడిన వారికి జీవిత ఖేదుగా 10 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల వరకు కఠినంగా శిక్షిస్తారు. 16 ఏళ్లలోపు గల బాలికపై అత్యాచారం జరిగితే కనీస శిక్షగా 10 నుంచి 20 సంవత్సరాల వరకు జైలు జీవితం అనుభవించాల్సి ఉంటుంది. పిల్లలపై లైంగిక నేరాలకు పాల్పడేవారికి మరణశిక్షతో సహా మరింత కఠినమైన శిక్షను ప్రవేశపెట్టడానికి, నేరస్తులను అరికట్టడానికి మరియు పిల్లలపై అలాంటి నేరాలను నిరోధించడానికి ఈ చట్టం 2019 సంవత్సరంలో సవరించబడింది. అత్యాచార కేసుల వేగవంత విచారణ కోసం పోక్సో చట్టం ప్రకారం చట్టం కింద కేసు దర్యాప్తును నేరం జరిగిన తేదీ నుండి లేదా నేరం నివేదించబడిన తేదీ నుండి ఒక నెల వ్యవధిలో పూర్తి చేయాలి. అత్యాచార కేసులలో అప్పీళ్ల పరిష్కారానికి 6 నెలల కాలపరిమితిని కూడా నిర్దేశించింది. పోక్సో చట్టాన్ని సైబర్ నేరస్తులపైన పోలీసులు ప్రయోగిస్తున్నారు. ఆన్లైన్లో వేధింపులు పెరగడం వల్ల పోలీసు ఉన్నతాధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. IT చట్టం కింద గరిష్టంగా 3 ఏళ్లు మాత్రమే శిక్ష ఉండగా, పోక్సో చట్టం ప్రకారం గరిష్టంగా 20 ఏళ్ల జైలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. బాలికను లైంగికంగా హింసిస్తే పోక్సో చట్టం కింద నిందితుడిపై ఫిర్యాదు చేయవచ్చు. ఇందుకు సంబంధించి ఫిర్యాదును పోలీస్ స్టేషన్లో ఇవ్వచ్చు, బాలల హక్కుల సంరక్షణ అధికారులకు ఇవ్వవచ్చు లేదా జిల్లా కలెక్టరుకు ఫిర్యాదు ఇవ్వవచ్చు. 1098 కాల్ సెంటర్కు కూడా ఇవ్వవచ్చు. విచారణను వేగవంతం చేయటానికి కొత్త ఫాస్ట్ ట్రాక్ కోర్టులు ఏర్పాటు చేశారు. ఆన్లైన్ ద్వారా ఫిర్యాదులు చేసేందుకు ప్రత్యేకంగా పోక్సో ఈ-బాక్స్ కూడా ఏర్పాటు చేశారు. వాటితో పాటు ఆసుపత్రులు, పోలీస్ స్టేషన్లు, కోర్టుల్లో ఫిర్యాదు చేసేలా పిల్లలకు స్నేహపూర్వక వాతావరణం కల్పించింది. పిల్లల జీవితాలను ఛిద్రం చేసే నీచులు ఎక్కడో ఉండరు. మనతో మంచిగా నటిస్తూ.
శ్రేయోభిలాషులు, బంధువులు, ట్యూషన్ మాస్టార్, సన్నిహితుల రూపంలో చుట్టూనే ఉంటూ పిల్లలపై వికృత క్రీడకు తెరలేపుతున్నారు. ఇటువంటి వారి పట్ల పిల్లలు అప్రమత్తంగా ఉండేలా వారిలో అవగాహన కల్పించాలి. ముద్దు, లైంగిక చర్యకు ప్రేరణ, రహస్య భాగాలను తాకడం, నగ్నచిత్రాలను చూపడం వంటివి వేధింపుల్లో భాగమేననే విషయం చిన్నారులకు అవగాహన కల్పించాలి. గుడ్ టచ్, బ్యాడ్ టచ్ లపై చిన్నప్పటి నుండే పిల్లలలో అవగాహన కల్పించాలి. బాధితురాలి స్టేట్మెంట్ను బెదిరింపు లేని మరియు పిల్లలకి అనుకూలమైన రీతిలో రికార్డు చేయడానికి ఈ చట్టం వెసులుబాటు కల్పిస్తోంది. పోక్సో చట్టం బాధిత పిల్లల స్టేట్మెంట్ను పిల్లల నివాసం లేదా ఎంపిక చేసిన ప్రదేశంలో మహిళా సబ్ ఇన్స్పెక్టర్ ద్వారా రికార్డు చేయడానికి అనుమతిస్తోంది. బాధితుల స్టేట్మెంట్ను వీడియో రికార్డింగ్ చేయడానికి ఈ చట్టం అనుమతిస్తుంది. రికార్డింగ్ సమయంలో పిల్లల పేర్లు బహిర్గతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. గ్రామీణ స్వయం సహాయక సంఘాల్లోని మహిళల్లో మార్పు కోసం పనిచేసే ప్రతి ఒక్క ఏపీఎం, కమ్యూనిటీ కోఆర్డినేటర్, గ్రామైక్య సంఘ సహాయకురాలు, గ్రామైక్య సంఘ ఆఫీస్ బేరర్లు, మండల మరియు జిల్లా మహిళా సమాఖ్య పాలక వర్గ సభ్యులు ఈ పోక్సో చట్టం గురించి వారి నెలవారీ సమావేశాల్లో తప్పనిసరిగా చర్చించి, కుటుంబ స్థాయిలో అవగాహన కోసం తప్పనిసరిగా కృషి చేయాలి.